తులసి మొక్క నుంచి ఆకులను తీసుకునేందుకు ఈ నియమాలను తప్పనిసరిగా తెలుసుకోండి. తులసి మొక్కకు హిందూ మతంలో విశిష్ట స్థానం ఉంది. దైవంగా భావించి తులసిని ప్రతి ఇంట్లో పూజిస్తారు. తులసిని విష్ణుకు చాలా ప్రియమైనదిగా భావిస్తారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం. అందుకనే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి సాయంత్రం వేళ అనేక మంది తమ ఇంటిలో తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తారు. తులసి మొక్కలో అనేక ఔషధ గుణాలున్నాయని ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఆయుర్వేదంలో తులసి ఆకులను అనేక వైద్యులు చికిత్సకు ఉపయోగిస్తారు. అంతేకాదు, ఈ తులసి ఆకుల ప్రత్యేక లక్షణాల కారణంగా ఆకులను పూజలో కూడా ఉపయోగిస్తారు. ముఖ్యంగా విష్ణువు, కృష్ణుడికి సమర్పించే నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరిగా ఉపయోగిస్తారు. వివిధ అవసరాల కోసం తులసి ఆకులను మొక్క నుంచి తుంచుతారు. అయితే తులసి ఆకులను మొక్క నుంచి తుంచడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. తులసి ఆకులతో ఏ పని లేకపోతే వాటిని మొక్క నుంచి ఆకులను తీయడం అశుభం. ఇలా చేయడం వలన లక్ష్మీదేవికి కోపం వస్తుందని నమ్మకం. బ్రహ్మ ముహూర్తంలో తులసి ఆకులను మొక్క నుంచి తుంచడానికి సరైన సమయం బ్రహ్మ ముహూర్తంగా పరిగణించబడుతుంది. తులసి ఆకులను తీయడానికి ముందు స్నానం చేసి మీకు ఇష్టమైన దేవుణ్ణి పూజించండి. అనంతరం తులసికి పూజ చేయండి. ఆకులను తీయడానికి తులసి మొక్క అనుమతిని తీసుకోండి. ఒక్కసారి గరిష్టంగా ఇరవై ఒక్క తులసి ఆకులను మాత్రమే తెంచండి. ఇలా చేయడం వల్ల తులసి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతోనే ఉంటాయి.